Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మనలో చాలా మంది బైబిల్ చదువుతాం కదా, ప్రార్థన చేసుకుంటాం, వాక్యాన్ని ధ్యానిస్తాం. కానీ బైబిల్ చదువుతున్నప్పుడు కొన్నిసార్లు మనకు కొన్ని విషయాలు అలా మైండ్లోనే ఉండిపోతాయి. అవి చదివినప్పుడు ఒక్క క్షణం ఆగి, అరే ఏంటిది, ఇలా కూడా జరుగుతుందా, ఇది నిజమేనా అని మనకు మనమే ప్రశ్న వేసుకుంటాం. కొన్ని సంఘటనలు మన ఊహకు కూడా అందనివిగా ఉంటాయి, కొన్ని నమ్మశక్యంగా అనిపిస్తాయి. మీలో ఎవరికైనా ఎప్పుడైనా అలా అనిపించిందా? బైబిల్లోని కొన్ని విచిత్రమైన అసాధారణమైన విషయాలు చూసి ఆశ్చర్యపోయారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం బైబిల్లో ఉన్న కొన్ని అలాంటి వింతైన మనల్ని ఆలోచింపజేసే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇవి కేవలం వింతలు కాదు, వీటి వెనుక దేవుని గొప్పతనం, ఆయన శక్తి, ఆయన ప్రణాళిక దాగి ఉన్నాయి. సరే, మరి మనం ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? మొట్టమొదటి విషయం, Methuselah. ఈ పేరు వినగానే మనకేం గుర్తొస్తుంది? ఆయన వయస్సు గుర్తొస్తుంది. ఆదికాండము ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనం. Methuselah బ్రతికిన సంవత్సరాలు మొత్తం తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. ఒక్కసారి ఈ నంబర్ని గుర్తుపెట్టుకోండి, తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. ఈ రోజుల్లో ఎవరైనా వంద సంవత్సరాలు బ్రతికితేనే అదో పెద్ద అద్భుతం. అలాంటిది దాదాపు వెయ్యి సంవత్సరాలకు దగ్గరగా ఒక మనిషి బ్రతకడం అంటే నమ్మగలమా? అప్పటి కాలంలో మనుషుల ఆయుష్ చాలా ఎక్కువగా ఉండేది. పాపం భూమి మీదకి రాకముందు మనిషికి మరణమే లేదు. పాపం ప్రవేశించాక ఆయుష్ తగ్గడం మొదలైంది. ఈ సుదీర్ఘ జీవితం దేవుడు మనిషిని మొదట ఎంత గొప్పగా సృష్టించాడో, పాపం దాన్ని ఎంతగా పాడు చేసిందో మనకు గుర్తు చేస్తుంది. ఇప్పుడు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చూద్దాం. ఆదికాండం ఆరో అధ్యాయము రెండో వచనం. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. దేవుని కుమారులంటే ఎవరు? నరుల కుమార్తెలను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఇది బైబిల్లో చాలా చర్చనీయాంశమైన విషయం. కొంతమంది దేవుని కుమారులంటే దేవదూతలని, మరికొందరు దేవుని భక్తి కలిగిన సేతు వంశం వారని అంటారు. కారణం ఏదైనా ఈ కలయిక వల్ల భూమి మీద చెడుతనం, పాపం విపరీతంగా పెరిగిపోయింది. దాని ఫలితమే నోవాహు కాలంలో వచ్చిన జలప్రలయం. చూడండి, దేవుడు ఏర్పాటు చేసిన పద్ధతిని మనుషులు అతిక్రమించినప్పుడు ఎంత ఘోరమైన పరిణామాలు వస్తాయో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇప్పుడు ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయానికి వెళ్దాం. ఇక్కడ ఒక విచిత్రమైన జననం గురించి ఉంది. ఈ సందర్భం ఏంటంటే, తామారు అనే ఆమెకు కవలలు పుట్టే సందర్భం. ప్రసవ సమయంలో ఒక బాబు చెయ్యి మొదట బయటకు వస్తుంది. అప్పుడు మంత్రసాని ఆ చేతికి ఒక ఎర్రని దారం కడుతుంది, ఇతను మొదట పుట్టాడు అని గుర్తుపెట్టుకోవడానికి. కానీ ఏం జరిగిందో తెలుసా? ఆ బాబు చెయ్యి వెనక్కి తీసుకుంటాడు. రెండో బాబు ముందుగా పుట్టేస్తాడు. ఆ తర్వాత దారం కట్టిన బాబు పుడతాడు. మీరే చెప్పండి, పుట్టక ముందే ఒక బిడ్డ చేతికి దారం కట్టడం, ఆ తర్వాత ఇంకో బిడ్డ ముందు రావడం ఎంత వింతగా ఉంది. దీని వెనుక కూడా ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది. యూదుల సాంప్రదాయం ప్రకారం జ్యేష్ఠ కుమారుడికే ఆశీర్వాదాలు ఎక్కువ. కానీ ఇక్కడ దేవుడు మానవ పద్ధతులను, అంచనాలను ఎలా తలక్రిందులు చేస్తాడో చూపిస్తున్నాడు. ఆయన ఎంపిక మన ఆలోచనలకు అందదు. ఇప్పుడు మనం ఒక యుద్ధం గురించి మాట్లాడుకుందాం. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయంలో ఇశ్రాయేలీలకు అమాలేకీయులకు మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. యెహోషువ సైన్యాన్ని నడిపిస్తుంటే మోషే ఒక కొండ మీదకెక్కి తన చేతులు పైకెత్తుతాడు. ఇక్కడే అసలు అద్భుతం జరిగింది. మోషే చేతులు పైకి ఎత్తి ఉంచినంతసేపు ఇశ్రాయేలీయులు గెలుస్తున్నారు. ఆయన చేతులు అలసిపోయి కిందకి దించినప్పుడు అమాలేకీయులు గెలుస్తున్నారు, ఇశ్రాయేలీయులు ఓడిపోతున్నారు. ఇది చూసి అహరోను, హూరు అనే ఇద్దరు చెరో పక్కా నిలబడి మోషే చేతులు కిందకి పడకుండా పట్టుకున్నారు. సూర్యుడు అస్తమించే వరకు ఆయన చేతులు అలాగే పైకున్నాయి. చివరికి ఇశ్రాయేలీయులు సంపూర్ణ విజయం సాధించారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక యుద్ధం గెలవడానికి కారణం కత్తులు బలం కాదు, ఒక వ్యక్తి దేవుని వైపు చేతులు ఎత్తి దేవుని మీద ఆధారపడడం. మన జీవితంలో కూడా అంతే కదా. మనం పోరాడాల్సిన యుద్ధాలు ఎన్నో ఉంటాయి, మన బలం సరిపోదు. కానీ ఎప్పుడైతే మన చేతులు అంటే మన ప్రార్థన, మన విశ్వాసం దేవుని వైపు ఎత్తి ఉంచుతామో విజయం మనదే. ఇప్పుడు చెప్పబోయేది మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ చాలా విచిత్రమైనది. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయంలో బిలాము అనే ప్రవక్త తన గాడిద మీద ఎక్కి ప్రయాణం చేస్తుంటాడు. దారిలో దేవుని దూత కత్తి పట్టుకుని నిలబడతాడు. ఆ దేవదూత బిలాముకు కనిపించడు, కానీ గాడిదకు కనిపిస్తాడు. ఆ గాడిద దేవదూతను చూసి భయపడి మూడు సార్లు దారి తప్పుతుంది. బిలాముకు కోపం వచ్చేసి గాడిదను కర్రతో కొడతాడు. అప్పుడు దేవుడు ఆ గాడిదకు మాటలిస్తాడు. అవును, మీరు విన్నది అక్షరాలా నిజం. గాడిద బిలాముతో ఏం మాట్లాడిందో తెలుసా? నేను నీకేం అపకారం చేశాను, నన్నెందుకు కొడుతున్నావు అని అడుగుతుంది. ఆ తర్వాత దేవుడు బిలాము కళ్ళు తెరిపిస్తాడు. అప్పుడు అతనికి దేవదూత కనిపిస్తాడు. దేవుడు తన సందేశాన్ని ఇవ్వడానికి ఒక గాడిదను వాడుకున్నాడు. అంటే దేవుడు ఎవరినైనా దేనినైనా తన పని కోసం వాడుకోగలడు. కొన్నిసార్లు మనల్ని హెచ్చరించడానికి మన చుట్టూ ఉన్న చిన్న చిన్న వాటి ద్వారానే దేవుడు మాట్లాడతాడు. మనం వినడానికి సిద్ధంగా ఉండాలంతే. ఇప్పుడు విచిత్రమైన మనుషుల గురించి చూద్దామా? ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము. ఇక్కడ ఓగు అనే ఒక రాజు గురించి ఉంది. ఇతను చాలా పొడగరి, బలశాలి. అతని మంచం ఇనుముతో చేయబడింది. దాని పొడవు పదమూడు అడుగులు, వెడల్పు ఆరు అడుగులు. ఊహించుకోండి, ఒక మనిషి పడుకునే మంచం అంత పెద్దదిగా ఉందంటే ఆ మనిషి ఇంకెంత పెద్దగా ఉండుంటాడు. ఇది ఆ కాలంలో ఉన్న రాక్షస జాతికి ఒక ఉదాహరణ. అలాగే న్యాయాధిపతుల గ్రంథము ఇరవయో అధ్యాయము పదహారవ వచనంలో బెన్యామీను గోత్రంలో ఏడు వందల మంది ఎంపిక చేయబడిన యోధులు ఉన్నారట. వీళ్ల ప్రత్యేకత ఏంటంటే వీళ్ళందరూ ఎడమ చేతి వాటం కలవాళ్ళు. వీళ్ళు వడిసెలతో రాయి విసిరితే అది వెంట్రుక వాసిలో కూడా గురి తప్పేది కాదట. అంటే అంత ఖచ్చితంగా గురి పెట్టగలరు. ఒకే సైన్యంలో ఏడు వందల మంది లెఫ్ట్ హ్యాండర్స్ ఉండడం, వాళ్ళందరూ అంత గొప్ప యోధులు అవడం చాలా అసాధారణమైన విషయం కదా. ఇంకొక వ్యక్తి గురించి చెప్తాను. ఇతని పేరు అబ్షాలోము, రాజైన దావీదు కుమారుడు. రెండవ సమూయేలు పద్నాలుగో అధ్యాయంలో ఇతని జుట్టు గురించి ఒక వింతైన విషయం ఉంది. అతని తల మీద జుట్టు చాలా ఒత్తుగా బరువుగా ఉండేదట.
అలా కత్తిరించినప్పుడు ఆ జుట్టు బరువు దాదాపు రెండున్నర కిలోలు, టూ హండ్రెడ్ షెకెల్స్ ఉండేదట. ఇది కూడా చాలా విచిత్రంగానే ఉంది కదా. అంతేకాక రెండవ సమూయేలు గ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇంకో వ్యక్తి గురించి ఉంది. ఇతను కూడా చాలా పొడుగుంటాడు. ఇతని ప్రతి చేతికి ఆరు వేళ్లు, ప్రతి కాలుకి ఆరు వేళ్లు, మొత్తం ఇరవై నాలుగు వేళ్లుండేవట. ఇవన్నీ దేవుని సృష్టిలో ఉన్న వైవిధ్యాన్ని కొన్నిసార్లు మనకు అర్థం కాని విషయాలను చూపిస్తున్నాయి. ఇక సంతానం విషయంలోకి వస్తే రెండవ దిన వృత్తాంతములు పదకొండవ అధ్యాయంలో రెహబాము అనే రాజు గురించి ఉంది. ఇతనికి పద్దెనిమిది మంది భార్యలు, అరవై మంది ఉపపత్నులు ఉండేవారట. వీరి ద్వారా అతనికి మొత్తం ఎనభై ఎనిమిది మంది పిల్లలు పుట్టారట. ఇరవై ఎనిమిది మంది కుమారులు, అరవై మంది కుమార్తెలు. ఎంత పెద్ద కుటుంబమో కదా. ఇప్పటి వరకు చూసినవి ఒక ఎత్తైతే ఇప్పుడు చెప్పబోయేవి మరో ఎత్తు. ఇవి ప్రకృతి నియమాలకు పూర్తిగా విరుద్ధమైనవి. యెహోషువ గ్రంథం పదవ అధ్యాయంలో యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు చీకటి పడిపోతే శత్రువులను ఓడించడం కష్టమవుతుందని గ్రహిస్తాడు. అప్పుడు అతను విశ్వాసంతో ఒక సాహసోపేతమైన ప్రార్థన చేస్తాడు. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని ఆజ్ఞాపిస్తాడు. దేవుడు అతని ప్రార్థన విన్నాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. దాదాపు ఒక రోజంతా సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి అస్తమించలేదు. సృష్టిని నియంత్రించే దేవుడు తన బిడ్డ ప్రార్థన విని సూర్యుణ్ణి ఆపేశాడు. మన జీవితంలో ప్రార్థన ఎంత ముఖ్యమో చెప్పడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఉంటుందా? మన దేవుడు ఎంత శక్తిమంతుడో చెప్పడానికి ఇంతకంటే మరో ఉదాహరణ కావాలా? ఇంకో సంఘటన దీనికి వ్యతిరేకంగా జరిగింది. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో హిజ్కియా అనే రాజుకు మరణకరమైన రోగం వస్తుంది. అతను దేవునికి కన్నీళ్లతో ప్రార్థన చేస్తాడు. దేవుడు అతని ప్రార్థన విని అతని ఆయుష్ను మరో పదిహేను సంవత్సరాలు పెంచుతానని వాగ్దానం చేస్తాడు. దానికి సూచనగా ఏం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు హిజ్కియా ఆహాజు గడియారపు ఫలకం మీద ముందుకు వెళ్లిన సూర్యుని నీడ పది మెట్లు వెనక్కి వెళ్ళాలి అని కోరుకుంటాడు. దేవుడు అలాగే చేస్తాడు. సూర్యుని గమనాన్నే వెనక్కి తిప్పాడు. మన దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన కాలానికి ప్రకృతికి అతీతుడు. ఇప్పుడు చివరిగా ఒక ముఖ్యమైన విషయం. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వంశావళి ఉంటుంది కదా. ఆ వంశావళిలో రాహాబు అనే ఒక స్త్రీ పేరు కూడా ఉంది. ఆ రాహాబు ఎవరో తెలుసా? యెరికో పట్టణంలో నివసించిన ఒక వేశ్య. కానీ ఆమె ఇశ్రాయేలీయుల దేవుని మీద విశ్వాసం ఉంచింది. వేగుల వారిని కాపాడింది. దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి ఆమెను, ఆమె కుటుంబాన్ని కాపాడడమే కాదు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వంశావళిలో ఆమెకు చోటు ఇచ్చాడు. సమాజం చేత వెలివేయబడిన, పాపిగా ముద్ర వేయబడిన ఒక స్త్రీ క్రీస్తుకి పూర్వీకురాలయ్యింది. ఇంత గొప్ప విషయం ఇది దేవుని కృపకు, ఆయన ప్రేమకు నిదర్శనం. ఆయన మన గతాన్ని చూడడు, మన కులాన్ని, మన అంతస్తును చూడడు. ఆయన చూసేదొక్కటే, ఆయన మీద మనకున్న విశ్వాసం. ఆయన ఆజ్ఞలను గైకొంటూ మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా, ఇదే ఆయన మన నుండి కోరుకునేది. బైబిల్లో ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఒక మనిషి తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్లు బ్రతకడం, గాడిద మాట్లాడడం, సూర్యుడు ఆగిపోవడం, వెనక్కి వెళ్లడం, ఒక వేశ్య క్రీస్తు వంశంలో చేరడం, ఇవన్నీ ఎందుకు బైబిల్లో రాయబడ్డాయి? మనల్ని ఆశ్చర్యపరచడానికా? కానే కాదు. మన దేవుడు మన ఆలోచనలకు, మన లాజిక్స్కు, మన సైన్స్కు అందనివాడని చెప్పడానికి. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ప్రకృతి నియమాలను సృష్టించాడు. అవసరమైతే వాటిని మార్చగలడు కూడా. ఇక రెండవది, మన విశ్వాసాన్ని పెంచడానికి. సూర్యుణ్ణి ఆపగలిగిన దేవునికి నీ జీవితంలో ఉన్న సమస్యను తీర్చడం ఒక లెక్కంటారా? చెప్పండి. గాడిదతోనే మాట్లాడించిన దేవుడు నీతో మాట్లాడలేడా? పాపి అయిన రాహాబునే తన ప్రణాళికలో వాడుకున్న దేవుడు బలహీనుడను, అయోగ్యుడను అనుకుంటున్నా నిన్ను వాడుకోలేడా? మనం ఎప్పుడైనా నిరాశలో ఉన్నప్పుడు, నా జీవితంలో అద్భుతాలు జరగవు, నా ప్రార్థనకు జవాబు రాదు అని అనుకున్నప్పుడు ఈ సంఘటనలను గుర్తు చేసుకోండి. మనం సేవిస్తున్న దేవుడు మామూలు దేవుడు కాదు. ఆయన అసాధారణమైన దేవుడు. ఎవరికీ అందనంత గొప్పగా మన గురించి ఆలోచించే దేవుడు. భయపడకండి. మీ చేతులు మోషేలా దేవుని వైపు ఎత్తండి. యెహోషువాలా విశ్వాసంతో ప్రార్థించండి. మీ జీవితంలో కూడా ఆయన తన అసాధారణమైన శక్తిని చూపిస్తాడు. మన జీవితాలలో ఆయన మాత్రమే మహిమ పొందుతాడు. ఈ విషయాలన్నీ సమకూర్చి ఒకే వీడియోలో ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసా? నా ఉద్దేశం ఏంటంటే, మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది కేవలం అక్షరాలు కాదు, ఏదో కట్టుకథలు కాదు. ఇవన్నీ చరిత్రలో జరిగిన సంఘటనలు. వీటిని గురించి తెలుసుకోవటానికి మీరు ఇంకా ఆసక్తి చూపటం కోసమే నేను ఇలాంటివన్నీ సమకూర్చి ఒక చోట చేర్చి మీతో పంచుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో విషయాలు బైబిల్లో ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత వచ్చే వీడియోస్లో మళ్ళీ వీటి గురించి ఒక వీడియో తప్పకుండా చేస్తాను. Jesus coming soon, so be prepared.